ప్రజా ఆరోగ్యం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని ఆంధ్రప్రదేశ్ శాసనసభ subordinate legislation committee chairperson Thota Trimurthulu పేర్కొన్నారు. వైద్య, ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించిన జీఓఎంఎస్ నెంబర్ 85, జీఓఎంఎస్ నెంబర్ 127 మరియు జీఓఎంఎస్ నెంబర్ 311 అమలుపై ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ చైర్పర్సన్ తోట త్రిమూర్తులు సమగ్ర సమీక్షా సమావేశాన్ని నిర్వహించి దిశానిర్దేశం చేశారు. మంగళవారం స్థానిక కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించిన జీవో నెంబర్లను అమలుపై ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ సభ్యులు, జిల్లా కలెక్టర్, అసిస్టెంట్ సెక్రటరీ మరియు committee incharge, apex project director Neelakanta Reddy సంబంధిత అధికారులతో కలిసి ప్రభుత్వ ఉత్తర్వులు, ఉద్దేశాలు, అమలు విధానం, ప్రస్తుత స్థితి, ఎదురవుతున్న సమస్యలు మరియు భవిష్యత్తులో తీసుకోవాల్సిన చర్యలపై విస్తృతంగా చర్చించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ జీవో అమలు ద్వారా వైద్య సేవల నాణ్యతను పెంపొందించడం, ప్రజలకు సులభంగా వైద్య సదుపాయాలు అందించడం, వైద్య సిబ్బంది సేవల్లో పారదర్శకత మరియు బాధ్యతను పెంచడం ప్రధాన లక్ష్యాలుగా కమిటీ పనిచేస్తుందని తెలిపారు. ప్రభుత్వ ఉత్తర్వులు క్షేత్రస్థాయిలో సమర్థవంతంగా అమలవ్వాలంటే సంబంధిత శాఖ అధికారులు మరింత సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. సమీక్షా సమావేశంలో జిల్లా స్థాయి అధికారులు, వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు పాల్గొని ఆయా జీవోల అమలు వివరాలను కమిటీకి నివేదించారు. ఉత్తర్వుల అమల్లో ఎదురవుతున్న సాంకేతిక, పరిపాలనా సమస్యలను అధికారులు కమిటీ దృష్టికి తీసుకువచ్చారు. వీటిపై చైర్పర్సన్ తగిన సూచనలు, మార్గదర్శకాలు జారీ చేశారు. ప్రజా ఆరోగ్యం ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశమని, అందుకే శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ ప్రభుత్వ ఉత్తర్వుల అమలును క్షుణ్ణంగా పరిశీలిస్తుందని తెలిపారు. అవసరమైతే భవిష్యత్తులో మరిన్ని సమీక్షా సమావేశాలు నిర్వహించి ప్రభుత్వ ఉత్తర్వులు పూర్తి స్థాయిలో అమలయ్యేలా చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశం ద్వారా వైద్య, ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖలోని కార్యక్రమాలు మరింత బలోపేతం అవుతాయని, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందే దిశగా ఇది కీలకం అడుగు వేస్తుందని తెలిపారు. హెచ్ఐవిలో జీవిస్తున్న వ్యక్తుల పట్ల ఆరోగ్య సంరక్షణ, నివాస గృహం, ఉపాధి, విద్య మరియు బీమా రంగాలలో వివక్షత చూపించడం చట్టరీత్యా నేరమని సంబంధిత అధికారులు తెలిపారు. ఎటువంటి వివక్షతకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం శిక్షలు విధించబడతాయని స్పష్టం చేశారు. ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన HIV AIDS Prevention and Control Act 2017 ప్రకారం హెచ్ఐవి ఉన్నవారికి సమాన హక్కులు, గౌరవంతో జీవించే హక్కు కల్పించబడిందని పేర్కొంది. హెచ్ఐవి స్థితి కారణంగా చేసుకుని వైద్య సేవలు నిరాకరించడం, ఇల్లు అద్దెకు ఇవ్వకపోవడం, ఉద్యోగం లేదా బీమా సదుపాయాలు నిరాకరించడం పూర్తిగా నిషేధించబడ్డాయని తెలిపారు. అలాగే హెచ్ఐవి ఉన్న వ్యక్తి యొక్క హెచ్ఐవి స్థితి గోప్యత అత్యంత కీలకమైన హక్కు అని అధికారులు గుర్తు చేశారు. సంబంధిత వ్యక్తి స్పష్టమైన సమ్మతి లేకుండా వారి హెచ్ఐవి స్థితిని ఎవరికైనా వెల్లడించడం చట్టవిరుద్ధమని, ఇది శిక్షార్హమైన నేరమని వెల్లడించారు. వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, యజమానులు, బీమా సంస్థలు మరియు ఇతర గోప్యతను తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందని తెలిపారు. హెచ్ఐవి ఉన్నవారు కూడా సమాజంలో సాధారణ పౌరుల్లానే అన్ని హక్కులు పొందేందుకు అర్హులని, వివక్షతకు గురైతే సంబంధిత అధికారులను, జిల్లా స్థాయి ఫిర్యాదు కమిటీలను లేదా న్యాయ వ్యవస్థను ఆశ్రయించవచ్చునని సూచించారు. సమాజంలో హెచ్ఐవి పట్ల అవగాహన పెంచుకుని అపోహలను విడిచిపెట్టి మానవీయ దృక్పథంతో వ్యవహరించాలని అధికారులకు పిలుపునిచ్చారు. హెచ్ఐవి నివారణ, చికిత్స మరియు సంరక్షణ కార్యక్రమాలలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ సబార్డినేట్ లెజిస్లేషన్ కమిటీ శాసనసభ్యులు పీలేరు నగిరి, సత్తెనపల్లి, కావలి కిషోర్ కుమార్ రెడ్డి, శ్రావణిశ్రీ, గాలి భానుప్రకాష్, కన్నా లక్ష్మీనారాయణ, వెంకటకృష్ణారెడ్డి, ఎమ్మెల్సీలు Ram Gopal Reddy, Chandrasekhar Reddy, DME Raghunandan, DPH and FW doctor Padmavathi, జిల్లా రెవెన్యూ అధికారి Narasimhulu, DM and HO Balakrishna Naik, SVIMS principal doctor Raviprabhu, doctor Shailaja, Ruia ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ రాధ, శ్రీ పద్మావతి మహిళా medical college principal doctor Usha Kalavath, registrar Aparna, deputy registrar Reddy, DCHS Anandamurthy, medical సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఈ కమిటీ యొక్క ఉద్దేశాలు ఏవైతే ఉన్నాయో, అంటే జీవోలు ఏవైతే ఉన్నాయో ఆ జీవోలు ఇంప్లిమెంటేషన్లో ఏ విధంగా జరుగుతున్నాయి అనేటువంటిది, తిరుపతి అనేటువంటిది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి జిల్లా కాబట్టి ఇక్కడ పద్మావతి మెడికల్ కాలేజీ కానీ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ వీళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలు అంటే 85, అలాగే 127, అలాగే 311, ఈ మూడు జీవోల మీద ఆ జీవోల్లో వచ్చినటువంటి ఉద్దేశాలను కరెక్ట్గా అమలు జరుపుతున్నారా లేదా అనేటువంటి దాని మీద మేము ఇక్కడ సమావేశమయ్యాం. దీనికి సంబంధించినంత వరకు మా కమిటీ సభ్యుల్లో అందరూ కూడా సుమారు ఒక 8 మంది వరకు కమిటీ సభ్యులు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కలెక్టర్ గారు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంట్లో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంటు చాలా వివరంగా ఆ జీవోలకు సంబంధించినంత వరకు ఏ జీవోల్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్దేశాలని ఎంతవరకు అమలు జరుగుతున్నాయి అనేటువంటి చూస్తే, ఈ 85 జీవోల్లో ఇచ్చినటువంటి వాటికి మళ్ళీ 127లో కొన్ని అమెండ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి వాళ్ళకి 30% రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది ఒకప్పుడు 85 జీవోలో. దాన్ని మళ్ళీ 127 జీవో వచ్చేటప్పటికి తగ్గించడం జరిగింది. అంటే ఆ జీవో యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ప్రభుత్వం నుంచి ఈ జీవోల ద్వారా వాళ్ళు ప్రభుత్వ బెనిఫిట్ తోటి చదువుకోవటం కానీ, అంటే ప్రైవేట్లో పీజీ చేయాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెడితేనే కానీ వాళ్ళకి ఆ సీటు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అటువంటిది ఇన్ సర్వీస్ కోటా కింద ఇచ్చినటువంటి వాళ్ళకి తీసుకుని దాన్ని ప్రజలకు సేవ చేయటం కోసం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వం అది. ఆ ఇన్ సర్వీస్ కోటాలో పీజీలు చేసిన తర్వాత ప్రభుత్వం నుంచి అనేక రకాలైనటువంటి రాయితీలు పొందుతూ కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు ప్రైవేట్గా వెళ్ళిపోవటం కానీ, ప్రభుత్వంలో రూరల్ సర్వీస్ చేయటం కానీ, ప్రభుత్వంలో ప్రజలకి సేవ చేయటం కానీ, ఇవి కాకుండా వాళ్ళు ఏదో వ్యాపార పరంగా బయటికి వెళ్ళిపోయి హాస్పిటల్స్ పెట్టుకోవటం, లేకపోతే ఈ ఏదైతే ఈ పీజీ సర్టిఫికేట్లు చూపించి విదేశాలకు వెళ్ళిపోవటం, ఇవన్నీ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఆ జీవో తర్వాత ఒక కమిటీని వేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా కొన్ని నిబంధనలు దాంట్లో 127 జీవోలో ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఆ 120 జీవోలో ఇచ్చినటువంటి జీవోలో ముఖ్యమైనటువంటి అంశాలు, ప్రభుత్వం వల్ల రాయితీలు పొంది వాళ్ళు పీజీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పీజీ చేసినటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్దేశాలకు అనుకూలంగా ప్రజలకు సేవ చేయకపోతే ఆ ఇచ్చినటువంటి డిగ్రీ సర్టిఫికేట్లని క్యాన్సిల్ చేయడానికి కూడా దాంట్లో ఒక ప్రొవిజన్ పెట్టారు. అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వం నుంచి పొందినటువంటి రాయితీల ప్రకారంగా పొందినటువంటి క్యాష్ ఏదైతే ఉందో డబ్బులు అవన్నీ కూడా మళ్ళీ ప్రభుత్వానికి ఇంట్రెస్ట్ తోటి జమ కట్టాలనేటువంటిది దాంట్లో ఉంది. ఇది కాకుండా అలా చేసినటువంటి వాళ్ళని 50 లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయాలనేటువంటిది కూడా ఉంది. అయితే దీన్ని తర్వాత వచ్చినటువంటి పరిణామాల్లో దీన్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అనేటువంటిది ఏ విధంగా జరుగుతుందని అడిగితే కొన్ని కేసుల్లో కొన్ని సందర్భాలుగా మరి కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ కానీ, సెక్రటరీ గారు ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ నుంచి డైరెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్లో కానీ కొంతమంది మీద ఆ యాక్షన్ తీసుకుంటున్నాం, ఇప్పటికే 57 మందిని అటువంటి వాళ్ళని గుర్తించాం, వాళ్ళకి నోటీసులు పంపిస్తున్నాం, ఒకళ్ళిద్దరి దగ్గర నుంచి రికవరీ కూడా కొంత అమౌంట్ పార్ట్ అమౌంట్ రికవరీ కూడా ఇచ్చారనేటువంటిది చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇవి కాకుండా డిపార్ట్మెంట్లో ఈ రిజర్వేషన్స్ వల్ల వచ్చినటువంటి జాబ్స్ ఇక్కడ వేకెన్సీస్ లేవు. గవర్నమెంట్లో కొన్ని హాస్పిటల్స్లో వేకెన్సీస్ లేకపోవడం వల్ల ప్రతి సంవత్సరం ఎవ్రీ ఇయర్ ఆ 30% రిజర్వేషన్ తీసుకుని వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ మనం ఆ వేకెన్సీలు పూర్తి చేయలేనటువంటి వేకెన్సీ లేదు కాబట్టి వాళ్ళకి ఇక్కడ ఆపర్చునిటీ ఇవ్వలేకపోతున్నాం. ఆ ఆపర్చునిటీ ఇస్తే అక్కడ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి సిహెచ్సిల్లో కానీ పిహెచ్సిల్లో కానీ ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇదంతా ప్రభుత్వం తీసుకోవాలన్నటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని వచ్చినటువంటి ఈ మధ్యకాలంలో కొంత యాజిటేషన్స్ కూడా చేశారు, ఆ రిజర్వేషన్స్ మాకు అమలు జరపట్లేదని చెప్పేసి.
మేము ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోని అమలు జరపలేదు అనేటువంటిది యాజిటేషన్ చేశారు. అది ఇవన్నీ కూడా ప్రభుత్వం మరొకసారి అధ్యయనం చేసి దీని మీద గతంలో 85 జీవో మీద ఏదైనా కమిటీ వేసి నిర్ణయాలు 27లో మార్పులు చేర్పులు చేస్తూ వచ్చినాయో, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషను ప్రభుత్వంలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి హాస్పిటల్స్లో, మరి ఈ పీజీలు చేస్తూ వస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరికీ మనం వేకెన్సీస్ చూపెట్టగలదా లేదా అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం దీని మీద మరొకసారి ఆలోచన చేసి ఒక కమిటీ ద్వారా దీంట్లో మార్పులు చేర్పులు చేస్తే బాగుంటుంది అనేటువంటిది కమిటీ సభ్యులుగా మా సోదరులందరూ ఇచ్చినటువంటి సలహాలు. ఇది రెండో విషయానికి వస్తే ఏదైతే హెచ్ఐవికి సంబంధించినటువంటిది డిపార్ట్మెంట్ వారు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారంగా చూసుకుంటే భారతదేశంలోనే అత్యధికమైనటువంటి రాష్ట్రాల్లో రెండో స్థానంలో ఉన్నాం మనం. ఒక రకంగా చెప్తున్నారు రెండో స్థానంలో ఉన్నామని చెబుతూ ఒకప్పుడు సంవత్సరానికి 50 లక్షల కేసుల వరకు, 50,000 కేసుల వరకు మనకి నమోదయ్యి మన స్టేట్లోని.
50,000,
అటువంటిది ఇప్పుడు 10 లక్షలు, 10,000, 12,000కి తగ్గిపోయిందంటే చాలా వరకు తగ్గింది అనేటువంటిది.
10,000.
అయితే మా సభ్యులు, మా సోదరులు ఇచ్చినటువంటి కొంత సమాచారం ఏంటంటే, ఫీల్డ్ లెవెల్లో ఉంటాం కాబట్టి మేము గతంలో ఉన్నటువంటి అవేర్నెస్ ప్రభుత్వం నుంచి ఈ డిపార్ట్మెంట్ నుంచి జరగట్లేదు అనేటువంటిది ఒక ఇది. ఎక్కువగా క్యాంప్స్ పెట్టడం, దీని మీద ఈ హెచ్ఐవి మీద విపరీతమైనటువంటి పబ్లిసిటీ తీసుకెళ్ళటం అయ్యి ఉండేది. అప్పుడంటే ఒకప్పుడు హెచ్ఐవి అనేటువంటిది వచ్చిందంటే ఆ సమాజంలో ఒక రకంగా అతను వంక చూడటం, భయపడటం, చనిపోతారేమో అనేటిది. అది కాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి హెచ్ఐవికి మెడిసిన్స్ అనేటువంటి రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వాడితే హెచ్ఐవి అనేటువంటిది చాలా వరకు కంట్రోల్ అవుతుంది, పూర్తిగా తగ్గిపోవడం అనేటువంటిది ఉండదు. ఆ మెడిసిన్స్ వాడినంత వరకు కూడా ఏ విధమైనటువంటి ప్రమాదం అనేటువంటిది ఉండదు అనేటువంటిది డిపార్ట్మెంట్ చెప్పేటువంటి సమాచారం. దీనికి ఇంకా కొంత అవేర్నెస్ తీసుకురావాలి. రూరల్ ఏరియాలోకి, జాతరలు జరిగేటువంటి ప్రాంతాల్లోకి, అదేవిధంగా ఇక్కడ మరి జాతరలు అనేటువంటి ఎక్కడో ఎప్పుడో జరుగుతుంటాయి, కానీ రోజు వెంకటేశ్వర స్వామికి జాతరే, లక్షలాది మంది దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి దీని మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలనేటువంటి కలెక్టర్ గారి ద్వారా వారికి డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ మీటింగ్ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం మేమందరం కూడా మేము ఇవ్వాల్సిన సలహాలు ఇచ్చాము మా సభ్యులు, కానీ డిపార్ట్మెంట్ కూడా కరెక్ట్గానే పనిచేస్తుంది అనేటువంటిది ఇక్కడ మాకు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో వచ్చినటువంటి అవగాహన మాకు. మేము ఫైనల్గా మా అందరి అభిప్రాయం దీనికి హెచ్ఐవి పేషెంట్లకి ఏదైతే ప్రభుత్వం ఉదారంగా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఈ వేళకి 50 లక్షల మందికి, 50,000 మందికి, 50 లక్షల మందికి పెన్షన్స్ దాని గురించి
50, 20,
42 అంటే 60, 65,000 ఉన్నారు.
60.
65,000 మందిని గుర్తించారు,
పెన్షన్స్ ఇస్తున్నారు.
పెన్షన్స్ ఇస్తున్నారు.
ఇంకో 50,000 రెడీగా ఉన్నారు.
కానీ ఇంకో 50,000 మందికి వీళ్ళు రిపోర్ట్ రెడీ చేశారు, మీ దగ్గర గుర్తించినటువంటి పేషెంట్స్ని గుర్తించారు, వాళ్ళకు కూడా ఈ పెన్షన్స్ ఇవ్వాలి.
ఎస్టిమేట్.
అంటే ఇటువంటి వ్యాధిని పడ్డటువంటి వాళ్ళకి ఉదారంగా ఏ ప్రభుత్వం అయినా ఉదారంగా ఉండవలసినటువంటి అవసరం అయితే ఉంది. ఆ విధంగా ప్రభుత్వం కూడా చేయాలనేటువంటిది మా కమిటీ మరొకసారి మేము కూర్చున్నప్పుడు కొన్ని రికమెండేషన్స్ కూడా ప్రభుత్వానికి ఇవ్వాలనేటువంటిది మా యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం. కానీ ఈ రోజున ఈ మీటింగ్కి హాజరైనటువంటి మా సభ్యులందరూ కూడా, మా సోదరులందరూ కూడా మంచి సలహాలు ఇచ్చారు. అదేవిధంగా డిపార్ట్మెంట్ నుంచి కూడా సంతృప్తికరమైనటువంటి సమాచారం ఉంది. కలెక్టర్ గారు కూడా ఈ మీటింగ్ని బాగా ఆర్గనైజ్ చేశారనేటువంటిది తెలియపరుచు అధికారులందరికీ, కలెక్టర్ గారికి, అధికారులకి అందరికీ కూడా మరొకసారి మా కమిటీ తరపుని ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
రైట్.
మెడికల్ కళాశాల దానిపైన వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది కదా, పీపీపీ
అది మన సబ్జెక్ట్ కాదు.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అంటే అది మీరు సపరేట్గా ప్రెస్ మీట్ పెడితే దాని మీద నేను వివరంగా చెప్పగలుగుతాను.
అది ఇది అది పొలిటికల్, ఇది this is only no politics.
ఇది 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 ఇక్కడ ఇక్కడది ఇక్కడది మీరు చెప్పిన దాంట్లోనే తప్పు చెప్తున్నారు. ప్రచారం చేస్తున్నాను, దుష్ప్రచారం చేస్తున్నా అనేటువంటి వర్డ్ విత్డ్రా చేసుకోండి.
చేస్తుందని మీరు అంటున్నారు కదా,
మీరు అంటున్నారు దుష్ప్రచారం చేస్తున్నా అనేటువంటిది,
వైసీపీ చేస్తుంది కానీ మీరేం ఖండిస్తారు అంటున్నా.
దాన్ని వేరే సారి సపరేట్గా ప్రెస్ మీట్ పెడితే నేను ఖండించి చెప్తాను.
ఎయిడ్స్ నియంత్రణ సమస్యకు సంబంధించి కొరత ఉందని చెప్పి ఎయిడ్స్ నియంత్రణకు సంబంధించి నిధుల కొరత ఉందని చెప్పి కొన్ని ఆరోపణలు
ఇక్కడ ఇక్కడ ఏమండి అంటే ప్రభుత్వం ఇందాక చెప్పాం, ప్రభుత్వం గతంలో ఇచ్చినంత నిధులు ఇవ్వటం లేదు కేంద్ర ప్రభుత్వం. అయితే దీనికి రెండు విషయాలు ఉన్నాయి. ఈ మెడిసిన్స్ వల్ల ఈ వ్యాధి అనేటువంటిది ప్రమాదం కాదు, చనిపోరు అనేటువంటిది ఈ మెడిసిన్స్ వాడితే 100% సేఫ్ అనేటువంటిది ఏదైతే గుర్తించారో దానివల్ల కొంత అవేర్నెస్ తగ్గింది. మేము క్యాంపును ఎక్కువ పెట్టి అవేర్నెస్ తీసుకురావాలనేటువంటిది కూడా చెప్పాం.
ఈ పెన్షన్ ఒకటే పెడుతున్నారా? ఆ బాధితులకి వేరే రకమైన ఏమైనా పెన్షన్ వసతులు?
Only function.
ఒకటి ప్రస్తుతానికి పెన్షన్ సిఫార్సు చేస్తున్నారు. Okay, thank you.